Hi hello welcome back to San's Family Vlogs. ఈరోజు నేను చికెన్ మండి చేస్తున్నాను. ఇంట్లో ఉన్న వాటితోనే సింపుల్గా చికెన్ మండి ఎలా చేయాలో చూపిస్తున్నాను. సో మండి మసాలా చేసుకుంటున్నాను. దానికి ధనియాలు, జీలకర్ర, సోపు, మిరియాలు, దాల్చిన చెక్క, పువ్వు, మరాఠీ మొగ్గ, జాజికాయ, జాపత్రి ఆకు ఇలా అన్నిటిని మిక్సీ జారీలో మెత్తగా గ్రైండ్ పౌడర్లా చేసేసుకోవాలి. ఇప్పుడు ఒక ప్లేట్లో టూ స్పూన్స్ కారం, ఇప్పుడు చేసుకున్న మండి masala two spoons, one half spoon పసుపు, వన్ స్పూన్ అల్లం వెల్లుల్లి paste and lemon, salt and oil వేసుకున్న క్లిప్ మిస్ అయిందండి. సో ఇలా పేస్ట్ మొత్తాన్ని, మసాలా మొత్తాన్ని మంచిగా మిక్స్ చేసేసుకోవాలి. ఇలా చేసుకున్నాక ముందుగానే నేను హాఫ్ కేజీ లెగ్ పీసెస్ని మంచిగా ఘాట్లు పెట్టి పక్కకు పెట్టేసుకున్నాను క్లీన్ చేసి. సో ఇప్పుడు ఇలా పీస్కి నేను చూపిస్తున్నాను కదా, మసాలా మొత్తం పీస్కి అలా పట్టించేసుకోవాలి. అలా అన్ని పీసెస్కి పట్టించేసి ఒక వన్ అవర్ అలా పక్కకు పెట్టేసుకోవాలి పీసెస్ మొత్తం. సో తర్వాత ఒక పాట్లో వాటర్ తీసుకొని దానిపైన ఒక జల్లి గిన్నె పెట్టుకోవాలి. నా దగ్గర జల్లి గిన్నె ఇలానే ఉన్నది, కొందరి దగ్గర అయితే ప్లేట్ లాగా కూడా ఉంటుంది. సో పీసెస్ అలా పెట్టుకోవడానికి బాగుంటుంది. నా దగ్గర అయితే ఇలా ఉంది. సో నేను ఇప్పుడు ఇలా పీసెస్ అనేసి ఇలా ఒకటి తర్వాత ఒకటి అన్నీ పెట్టేసుకుంటున్నాను. నాకు వచ్చేది హాఫ్ కేజీకి సెవెన్ వచ్చాయండి. అంత నార్మల్ సైజులో ఉన్నాయి, అంత పెద్దగా అంత చిన్నవి కాదు, పీసులు మీడియంలో ఉన్నాయి. సో ఇలా నేను పీసులన్నీ పెట్టేసుకొని ఒకసారి సెట్ చేసేసి క్యాప్ పెట్టేశాను. ఇలా ట్వంటీ ఫైవ్ మినిట్స్ కావాలండి. సో ఫస్ట్ టెన్ ఫిఫ్టీన్ మినిట్స్కి ఇలా క్యాప్ తీసి చూస్తే మనం పీసులు అనేది ఇలా అవుతాయి. ఈ అలా అయిన వాటిని రొటేట్ చేసుకోవాలి, వేరే సైడు తిప్పుకోవాలి. ఇలా అయిన తర్వాత ఇంకో టెన్ మినిట్స్ పెట్టాలి. మొత్తానికి ఒక ట్వంటీ ఫైవ్ మినిట్స్ పెట్టేసుకోవాలి. ఇలా అవుతాయి. అయిన తర్వాత ఈ వాటర్ని మనం పడేసుకోకూడదు, నెక్స్ట్ రైస్లో వేసుకోవడానికి యూజ్ అవుతుంది. సో ఇలా పడే
ఇలా వేసుకొని డీప్ ఫ్రై చేసుకోవాలి. అన్నీ ఇలా ఫ్రై అయ్యాయి. ఇవి తీసేసి అన్నీ మిగతా పీసులు కూడా అన్నీ ఇలాగే చేసేసుకోవాలి.
ఇలా ఒక గిన్నె తీసుకోవాలి. ముందుగా పీసెస్ ఫ్రై చేసిన ఆయిల్ ఉంది కదా, సో అదే ఆయిల్ తీసేసుకుంటున్నాను నేను. Two spoons oil, one spoon నెయ్యి, సన్నగా తరిమిన ఆనియన్స్, ఆనియన్స్ కొంచెం ఫ్రై కావాలి, వన్ స్పూన్ కారం. ఇప్పుడు మిగిలిపోయిన మండి మసాలా మొత్తం అందులో టూ స్పూన్స్ వేసేసుకున్నా కదా, ఇంకో టూ స్పూన్స్ ఉన్నది నాకు, సో అది మొత్తం వేసేసాను. వేసిన తర్వాత ఒక హాఫ్ స్పూన్ పసుపు, అలాగే వన్ టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి రుచికి తగినంత సాల్ట్ వేసేసుకోవాలి. అలా ఈ మసాలా మొత్తాన్ని ఒకసారి ఇలా మిక్స్ చేసేసి ఇందులో వాటర్ వేసేసుకోవాలి. వాటర్ వచ్చేసి ఇంతకుముందు తీసుకున్న వాటర్ ఉంది కదా, అదే వాటర్లో నేను వన్ గ్లాస్ రైస్కి టూ గ్లాసెస్ చొప్పున వాటర్ తీసుకున్నాను. అలా వాటర్ మొత్తం వేసేసుకోవాలి. ఈ వాటర్ అనేది బాగా వేడిగా మసిలిన తర్వాత, బాగా వేడవుతున్నది కదా, అలా బాయిల్ అవ్వాలి. బాయిల్ అయ్యాక వన్ అవర్ ముందు నానబెట్టిన రైస్ ఉంది, సో అది వేసేసుకోవాలి. రైస్ మంచిగా కలిపి మన రుచికి తగినంత కారం సాల్ట్ ఎలా ఉందో చూసుకోవాలి. దీన్ని ఒక నైంటీ పర్సెంట్ కుక్ కానివ్వాలి. ఇలా కుక్ అయిన తర్వాత ఒక్కసారి దాన్ని అలా కలిపి ఇప్పుడు ముందుగా ఫ్రై చేసిన లెగ్ పీసెస్ ఉన్నాయి కదా, దాంట్లో పెట్టేసేయాలి. ఇలా పీసెస్ మొత్తం వన్ బై వన్ పెట్టేసుకోవాలి. అంటే ఎన్ని పడతాయి చూసి, నాకు వచ్చేసి ఒక ఫైవ్ పీసెస్ పడుతున్నాయి, నేను సెవెన్ పీసెస్ చేస్తే. సో పీసెస్ మొత్తం అలా చేసేయాలి. పెట్టిన తర్వాత ముందుగా ఫ్రై చేసిన ఆనియన్స్, అలాగే బాదం అండ్ కిస్మిస్ కూడా నేను ముందుగానే నెయ్యిలో ఫ్రై చేసి పెట్టేసుకున్నాను, అవి కూడా వేసేస్తున్నా. ఇలా అన్నీ మన గార్నిషింగ్కి కొత్తిమీర పుదీనా అలా ఏం వేయొద్దు, ఆ ఫ్లేవర్ అనేది మండి ఫ్లేవర్ అనేది రాదు. సో ఇవే ఓన్లీ ఇలా వేసేసి ఒక స్పూన్ ఆయిల్ మాత్రం సారీ ఒక స్పూన్ నెయ్యి పైన వేసేసుకోవాలి. నెయ్యి కాకుండా కూడా మామూలుగా అయితే బొగ్గు ఉంటుంది కదా, అది ఉంటే కూడా ఒక చిన్న గిన్నెలో బొగ్గు వేసి ఆ బొగ్గు వేడిపైన కొంచెం నెయ్యి వేసి అలా స్టీమ్ చేస్తే కూడా ఆ ఫ్లేవర్ బాగుంటుంది. సో నా దగ్గర బొగ్గు లేదు, ఇలా టిష్యూ పెట్టి ఆ ఫ్లేవర్ అనేది బయటకు వెళ్ళకుండా పెట్టి క్యాప్ పెట్టి కవర్ చేశాను. అలా టెన్ మినిట్స్ అయిన తర్వాత చికెన్ మండి రెడీ. ఇప్పుడు నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. బాయ్.